మా ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, మా లోకేష్ గారు, కూటమి తరపు పవన్ కళ్యాణ్ కానీ బీజేపీ కానీ అందరూ ఆలోచించి ప్రతి ఒక్కరూ నామినేట్ పోస్ట్ అంటే ఎక్స్పెక్ట్ చేస్తారు. ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది. అధికారం వచ్చింది, అధికారం వచ్చిన తర్వాత పార్టీ పదవులు కానీ మాకు రేపు ప్రభుత్వం వచ్చింది నామినేట్ పోస్టులు కూడా దక్కుతాయని చాలామంది కూడా అడుగుతారు. సహజం ఇది, దీనికి తప్పు లేదు. కానీ తిక్కారెడ్డి చెప్పినట్ల ఇంకా కొంతమంది కష్టమైన వ్యక్తులు, పార్టీకి త్యాగం చేసిన వ్యక్తులు ఉన్నారు కొంతమంది. వాళ్ళకు కూడా వచ్చింటే మాకు కూడా సంతోషం ఉండేది. ఎందుకంటే తృప్తి అనేది నాకు కూడా లేదు. ఇప్పుడు ఈరోజు మీనాక్షి నాయుడు కానీ తిక్కారెడ్డి కానీ వీళ్ళందరూ పార్టీకి అంకితమంతో పనిచేసిన వ్యక్తులు. ఇన్ఛార్జిగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజల కోసం త్యాగం చేసినటువంటి వ్యక్తులు వీళ్ళంతా. వీళ్ళందరినీ కనీసం వీళ్ళని కూడా తీసుకుని ఉంటే అయితే తప్పకుండా వీళ్ళకు కూడా న్యాయం జరుగుతుంది, 100% జరుగుతుంది. ఒక రోజు లేట్ అయినా న్యాయం జరుగుతుంది. అయితే ఈరోజు ఈ నామినేటెడ్ పోస్ట్ విషయంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న డెసిషన్ కులాల వారీగా అందరికీ సమానంగా ఏ కులస్తులు ఇబ్బంది పడకుండా బాధపడకుండా ఆచితూచి ఇవ్వడం జరిగింది. ఈరోజు వైశ్యులకు పెద్దపీట వేశాడు. ఇవాళ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి భరత్కు పరిశ్రమ శాఖ ఇచ్చాడు. నాకు ఇవాళ కూడా చైర్మన్ రెండోసారి నాకు ఇవాళ నమ్మకంతో రెండోసారి మామూలు చంద్రబాబు నాయుడు ఇవ్వడు, మళ్ళీ రెండోసారి నాకు ఇవ్వడం కూడా చైర్మన్ ఇచ్చాడు. ఈరోజు రెండు పార్లమెంటుకు ఇది సంబంధము. ఇంతకుముందు కర్నూలు, తర్వాత నంద్యాల టౌన్కు మాత్రమే ఉన్నది. ఈసారి 14 నియోజకవర్గాలు విస్తరించారు. అదేవిధంగా మన డూండి రాకేష్ ఆర్యవైశ్య సంబంధించినటువంటి అది కూడా మాకు ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా వయసులకు ఇంకా కొంతమందికి డైరెక్టర్లు ఇవ్వాలని చెప్పి సార్ కూడా మనం చెప్పుకొచ్చాను. 100% కొంతమందికి వస్తుంది. ఇది కాకుండా ప్రతి ఒక్కరు ఆశ ఉంది కాబట్టి ఈ ఆశ తప్పకుండా నెరవేరుతుంది తొందరలో. ఇలా చంద్రబాబు నాయుడు గారు ఒక కార్పొరేట్ చైర్మన్ కానీ డైరెక్టర్లను కానీ ఆచి తూచి ఎవరైతే పనిచేస్తున్నారో, ఎవరైతే మన పార్టీకి త్యాగం చేశారో వాళ్ళందరినీ గుర్తుపట్టుకొని ఈ యొక్క కార్పొరేషన్ పదవులు ఇచ్చారంటే నిజంగా తన చంద్రబాబు నాయుడు చేతులతో దండం పెట్టి జీవితం మర్చిపోయినటువంటి అందరికీ అవకాశం కల్పిస్తున్నాడు, మాకు కూడా కల్పించాడు. ఇది చరిత్ర సృష్టించే విధంగా ఆయనకు మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటాము. ఎందుకంటే లోకేష్ కానీ నారా లోకేష్ చాలా కష్టపడి యువగళంలో తిరిగినప్పుడు ఎక్కడెక్కడెక్కడ కష్టపడ్డారు, ఏ నాయకుడు ఇబ్బంది పడినాడు, అందరూ కూడా ఆయన మైండ్ ఉంది కాబట్టి సముద్ర స్థానం కల్పించినటువంటి లోకేష్ ముఖ్యంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కర్నూలు జిల్లాలో 12 సీట్లు మరి ఈ పార్లమెంటులో ఈ ముందు కూడా వచ్చేటివే, కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేకపోయాయి. ఇదే గిన సారిగిన కరెక్ట్గా లెక్క ప్రకారం చేసింటే 12 ఇక్కడ 7 7 వచ్చేటివి. కానీ అది కొంచెం ఏదో విధంగా కులాల వారిగా ఇదైంది కాబట్టి అది చాలా దురదృష్టకరం. ఇప్పుడు ఆ 7 సీట్లు వచ్చేది 3 సీట్లు మేము ఓడిపోయాము. అక్కడ కూడా కొన్ని అవకతవకలు జరిగినాయి. దాన్ని ఎవరు కూడా ఇప్పుడు పట్టించుకోకుండా అందరు కలిసికట్టుగా ఈరోజు తిక్కారెడ్డి జిల్లా పార్టీ అధ్యక్షుడు, తిక్కారెడ్డి ఆధ్వర్యంలో మేము అందరం పనిచేస్తున్నాము. ఎక్కడ మాకు భేదాభిప్రాయం అనేది ఉండే సమస్య లేదు. ఎక్కడ తమాషగా మేము మాట్లాడుకుంటాం అంతే తప్ప ఆయన ఒక సోదరుడిగా నేను ఒక సోదరుడిగా అన్నదమ్ముల మాదిరి పనిచేసి ఈ కర్నూలు జిల్లాను ముందుకు తీసుకుపోయేదానికి మేము అందరం కష్టపడి పనిచేస్తాము. నాకు నెట్ క్యాప్ బాధ్యతలు ఇది కూడా బాధ్యతలు ఒప్పజెప్పినందుకు చంద్రబాబు నాయుడికి అప్రతిష్ట పాలు చేయకుండా నేను తగిన రీతిలో కర్నూలు టౌన్లో ఈ యొక్క ఉమ్మడి జిల్లాలో ఈ కుడాకు లేఅవుట్ అప్రూవల్స్ కానీ నాన్ లేఅవుట్ ఎవరైనా అప్రూవల్ లేకుండా అమ్మినా చేసిన ప్రభుత్వ డబ్బులు ప్రైవేట్ స్థలాల్లో కూడా ఏదైనా ప్లాట్లు వేసినా వాళ్ళ తాట తీస్తాను, అన్నీ తిరుగుతాను. 14 నియోజకవర్గంలో ఎక్కడెక్కడ ప్రభుత్వ సొమ్ములు ప్రభుత్వ స్థానంలో అయిన పొరపాటున ప్లాట్ వేసి అమ్మినా వాళ్ళందరినీ కంట్రోల్ చేసే విధంగా కూడా ఆ కర్నూలు అర్బన్ డెవలప్మెంట్ అంటే ఇది కర్నూలు డెవలప్మెంట్ అర్బన్ డెవలప్మెంట్ అనేది ఒక పేరు తెచ్చుకున్న దానికి నేను ముందు ముందు పోతాను. అదేవిధంగా ఇప్పుడు తిక్కారెడ్డి చెప్పారు, కర్నూలు నియోజకవర్గంలో ప్రత్యేకంగా చాలా మంది కష్టపడి పనిచేశారు కార్యకర్తలు. వాళ్ళందరికీ నేను చేతులెత్తి దండం మీకు తెలియజేస్తున్నా. మన నాయకుల మీద ఎవరైనా సరే విమర్శలు చేసేటప్పుడు చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ, ఈరోజు మన అదృష్టవశాత్తు యువకుడు ఉత్సాహవంతుడు ఫస్ట్ టైం ఎమ్మెల్యే మంత్రి అయ్యాడు టీజీ భరత్. టీజీ భరత్ మీద అనవసరమైన ఆరోపణలు కొంతమంది వైకాపా వాళ్ళు చెత్తగా చాతనాయుడు ఏదేదో ఆరోపణలు చేస్తున్నారు. నేను అడుగుతున్నా, భరత్ ముక్కుసాటి మనిషి, ఎప్పుడు కూడా దొంగచాటు దెబ్బ కొట్టే వ్యక్తి కాదు. డైరెక్ట్ ఫైట్ చేస్తాడు, ఏదైనా ఉంటే తేల్చుకుని పని అంటాడు. ఏదో ఎవడో తప్పు పని చేసి అమ్మాయిల విషయంలో తప్పు పని చేసి ఆ అమ్మాయిలు ఏం నీ సొంతం ఏముందో ఏమో మాకు తెలియదు, కానీ వాళ్ళు వాళ్ళు కొట్టుకొని దొంగచాటు తన్నించుకొని వాళ్ళు తంతే దీని వెనక భరత్ హస్తం ఉంది, తన్నిచ్చాడు అంటే ఇది చాలా దురదృష్టకర విషయం. ఖచ్చితంగా తొందరలోనే పోలీసులు ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ఇది ఈ ఎంక్వైరీలో కన్నా పొరపాటుగా జరిగిందంటే ఈ యొక్క ఆరోపణ చేసిన వ్యక్తులు ఏం చేస్తారో అడుగుతున్నారు. ఉక్కు చెంపలు వేసుకుంటారా? క్షమాపణ చెప్తారా? భరత్ అలాంటి వ్యక్తి కాదు. అటువంటి నీచానీతి మరి పని పోడైనా 10 మందికి అన్నం పెట్టి 10 మంది దానం చేసిన కుటుంబం అది. ఎప్పుడు కూడా పబ్లిక్ కోసం చేసే వ్యక్తులు కాదు వాళ్ళు. ఇట్లా తన్నేయాలనుకుంటే ఎంతో మంది నిన్న ఎలక్షన్స్ ఒక్కడు రాడు, వాళ్ళు అనుకుంటే ఏదైనా చేస్తారు. ఆ నీచమైన బుద్ధికి టీజీ ఫ్యామిలీ పోదు. టీజీ భరత్ స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషి, ఇటువంటి నీచానికి ఒప్పుకోడు. ప్రజలు ఓటేశారు, గెలిపించారు. నేను ఖచ్చితంగా ఈ నియోజకవర్గం పనిచేయాలా, జిల్లాకు మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పేటువంటి అటువంటి మహా మంచి మంచికి ఈ రోజు ఇటువంటి నింద వేయడం చాలా దురదృష్టకరం. ఆ నింద చేసిన ఆయన అతను కూడా చెప్తున్న పెద్ద మనిషికి, ఇమీడియట్గా విరమించుకొని ఇట్లాంటివన్నీ చేశాము, తప్పు మాట్లాడడం తెలియక జరిగింది అనేది విరమించుకోవాలి కదా తప్ప ఇటువంటి ఆరోపణలు చేస్తే మాత్రం తెలుగుదేశంపార్టీ నాయకులు కానీ ఎవరికి ఉండే సమస్య లేదు. ఎప్పుడైనా సరే టీజీ భరత్ జోలికి ఎవరు వచ్చినా ఆరోపణలు ఆధారాలు లేకుండా ఆరోపించినా వాళ్ళ తాట తీస్తామని చెప్తున్నాం మేము. ఆరోపణలు ఎవరు చేసినా దాన్ని నిరూపించాలా, నిరూపిస్తే ఖచ్చితంగా మేము కూడా దానికి బాధ్యులం. అంతేగాని అనవసర ఆరోపణలు చేస్తే ఊరకుండేది లేదు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని మీ పనులు మీరు చేసుకోండి. ఎవరో చేతగానోడు వాడు ఓడు అసలు ముస్తాఫా అంటే.